తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
గత 15 నెలల నుంచి మాట్లాడుకుంటూనే ఉన్న ఈ అంశం ఇది ఏంటంటే, వెళ్ళిపోయిన నాయకులు ఎవరైతే జగన్ గారి దగ్గర ఉండి మంత్రి హోదాలో అన్ని ఎంజాయ్ చేసి ఎంపీ సీట్లు, ఎంపీ పదవులు కూడా తీసుకున్న తర్వాత కూడా అధికారం ఓడిపోగానే నాకు జగన్ ని విమర్శించి బయటికి వెళ్ళిపోయి జగన్ ని ఉండలేని మాటలు మాట్లాడిన తర్వాత ఇవాళ మళ్ళీ వైసీపీలోకి రావాలి అనే ప్రయత్నం జరుగుతుందని అనేది ఒక మాట. వీళ్ళు వస్తారా లేకపోతే వీళ్ళు జీవితంలో తప్ప మళ్ళీ అట్లాగే ఉండిపోతుంది?
రాజకీయాల్లో ఫిరాయింపులు లేదా రాజకీయాల్లో అనైతిక ప్రవర్తనలు, అధికారంలో ఉన్నంత రోజులు అధికారం నుండి ఓడిపోయిన వెంటనే పక్క పార్టీలు వెళ్ళే వాళ్ళకి ఎప్పుడూ నైతికత ఉండదు, వాళ్ళకి విలువ కూడా ఉండదు. తాత్కాలికంగా పదవులు రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే రాజకీయాలలో ఒక పార్టీలో నుంచి ఇంకో పార్టీకి పోవడం తప్పు కాదు. అయితే ఆ పోవడానికి ఆ పార్టీతో విభేదించిపోతే గౌరవం ఉంటుంది. కానీ ఆ పార్టీలో అవకాశాలు రాలేదనో లేదా ఆ పార్టీ ఓడిపోయింది కాబట్టి ఇప్పుడు భవిష్యత్తు లేదనో పోయే వాళ్ళకి ఎప్పుడు విలువ ఉండదు. ఇది అనైతికం. పార్టీలు మారడాన్ని నేను అనైతికం అన్ను. పార్టీలు విధానాలకు అంటే వాళ్ళకి నచ్చిన విధానాలు తనకు తగిన ప్రాధాన్యత లేదని వెళ్ళిపోతే ఓకే. కానీ అధికారం పోయింది కాబట్టి, పక్కన వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు కాబట్టి పోయిన వాళ్ళకి పదవులు వచ్చినా రాకపోయినా విలువ అయితే ఉండదు. రెండు, ఈ రాష్ట్రంలో ఇప్పుడు తెలుగుదేశం, వైసీపీ ఒక బలమైన పార్టీలుగా ఉన్నాయి. వాళ్ళు కూటమిగా ఉంటున్నారు. మూడు పార్టీల కూటమి రావడం వల్ల వాళ్ళకి అనేక పరిమితులు ఉన్నాయి. వాళ్ళకి వాళ్ళే అధికారాన్ని ఉపయోగించడంలో, అధికారంలో భాగస్వాములు తీసుకోవడానికి 176 సమస్యలు ఉంటే ఇంక వీళ్ళు పోయినారంటే వాళ్ళకి ఏముంటుంది? చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. అంటే అప్పుడు ఏమవుతుంది, అక్కడేం గౌరవం ఉండదు, ఇక్కడ ఉన్న గౌరవం పోతుంది. అంటే ఆల్రెడీ ఉన్న పార్టీలో సీనియారిటీ వచ్చి ఉంటుంది, అది పోతుంది ఫస్ట్. పైపించి మోసం చేశారని విమర్శ వస్తుంది. ఆడికి పోయిన తర్వాత గౌరవం ఉండదు, ఆడనే ఎక్కువ అయిపోయినారు, తిరిగి రావాలంటే ఇబ్బందికర పరిస్థితి. ఇవన్నీ ఉన్నాయి కాబట్టే ఇది చాలా ప్రమాదకర పరిస్థితులు. దీని ద్వారా, ఇట్లాంటి పరిణామాల ద్వారా ఎవరు నష్టపోతారు? ఎవరైతే పార్టీలు మారారో వాళ్ళు ఇబ్బంది పడతారు. ఎవరైతే పార్టీల్ని విభేదించిపోయారో వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి విధానాలతో సంబంధం లేకుండా అవసరాల కోసం, అవకాశం కోసం పార్టీలు మారే వాళ్ళకి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు తిరిగి వైసీపీకి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి రావాలనుకున్న వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో అదో హెచ్చరిక. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ కూడా ఆయన తన నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు పట్టించుకోడు, మరి తిరిగి రావడానికి ఆయన అంత సులభంగా ఒప్పుకోడు. అది కూడా పెద్ద ఇబ్బందికర వాతావరణం. కాబట్టి వైసీపీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు భవిష్యత్తులో తమ రాజకీయ జీవితంలో భారీ మూల్యాన్ని చెల్లించుకుంటారు.
సార్, అంటే ఇప్పుడు ఈ balineni srinivas reddy గారు నిజంగానే ప్రయత్నిస్తున్నారు సార్, టచ్ లోకి వచ్చారా? జనసేనలో ఇబ్బంది పడుతున్నారని చెప్పి అందరూ మాట్లాడుతూ ఉన్నారు.
అదే నేను ఇప్పటికిప్పుడు ఆ నిర్ధారణకు రాలేము, సరైన సమాచారం లేదు. కానీ ఒకటి నిజం, బాలినేని గారైనా ఇంకొకరైనా ఇంకొకరైనా ఉన్న పార్టీలో ఉన్నంత గౌరవం అధికారం ఉందనే పేరుతో పక్కకు పార్టీకి పోతే ఉండదు.
ఓడిపోయినా గెలిచినా. మనం ఒక పార్టీలో ఉంటే ఆ గౌరవం వేరు, అంటే పార్టీతో విభేదించిపోతే వేరు. పార్టీ అధికారం పోయింది కాబట్టి పోయిన వాళ్ళకి గౌరవం ఉండదు. అంటే అది Balineni గారైనా ఎవరైనా ఎవరైనా ఉంటుంది. చాలామంది మనకు ఆధారాలు లేదు, కానీ చాలామంది వెళ్ళిన వాళ్ళు తిరిగి జగన్ గారు ఒప్పుకుంటే తిరిగి వచ్చేద్దాము అనే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. బహుశా వారి విషయంలో అది నిజం కావచ్చు. కానీ వైసీపీకి తిరిగి రావడం సులభం కాదు. ఎందుకంటే అక్కడ అగౌరవం, ఇక్కడ సీనియారిటీ పోయింది, పైపించి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేశారు కదా, వాళ్ళు వచ్చి కూర్చుంటారు, మళ్ళీ కొత్త అయినట్టు తీసుకుంటారు, ఆ ఇబ్బంది వస్తుంది. కాబట్టి రెండు జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ కూడా, యాటిట్యూడ్ కూడా, ఆయన ఒకసారి పార్టీ నుంచి నమ్మించి మోసం చేసినట్టే వాళ్ళని ఎంటర్టైన్ చేయడు తొందరగా. అని ఆ రకంగా వైసీపీ నుంచి వెళ్ళిన వాళ్ళు ఓవర్ స్టెప్ పొందుతారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.